ఏంటిది అడ్వెంచరస్?
అడ్వెంచర్ ఉందంట.
Just stay tune.
బూడిది బూడి వస్తుంది నా ఫేస్. హలో,
అట్లేం లేదు, బయటకు మంచిగా ఉంది. ఎక్కువ పెట్టినావు అందుకే బురద లెక్క వస్తున్నావు. నేను మంచిగా ఉంటుంది.
నేను ఏది పెట్టలే అసలు, ఫిల్టర్ పెట్టలేదు. కార్ ఫుల్ ఊస్తుంది, ఊపకు కార్ని.
కారు ఓడింది.
హలో, ఈ వీడియోలో నేను కలిసి ఒక నైట్ అవుట్, అది కూడా ఒక రిసార్ట్లో చేయబోతున్నాము.
సారీ, ట్రాఫిక్ యార్.
ఇదైతే కావాలనే కొట్టినాను.
ఇక్కడ వస్తే తగులుతుంది.
సో ఏం వస్తలేదు నాన్న,
ఏదో అమ్ముతున్నారు.
నేను చెప్తా, డిస్టర్బ్ చేయకు, ఫోన్లో స్టోరేజ్ లేదు.
ఫర్ షూర్, ఫర్ షూర్, రియల్గా.
Hello everyone, welcome to my channel Harika.
Hello, start చేసినా? సారీ.
And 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 బాగుంటున్నా నేను, మంచిగా ఎప్పుడు వస్తాను introduction.
Just be calm, calm ఉండు, న్యాచురల్గా మాట్లాడు. Don't think of words, just speak from your heart.
Don't think of next ఏం మాట్లాడతాం అనేది మాట్లాడుతుంటే ముందు ఏం మాట్లాడుతున్నా అనేది పోతుంది.
ఫ్లోలో మాట్లాడు, హార్ట్ నుంచి మాట్లాడు. Just explain what you want to tell, అంతే. నీకు ఏమనిపిస్తుంది మనసులో అది చెప్పు.
Hello everyone, welcome to my channel. నేను చెప్పని introduction. Hi everyone, welcome to my channel Harika Boppa Vlogs. ఈ వీడియోలో నేను మధు కలిసి అట్లా బయటకు వెళ్తున్నాము, night out with Madhu's friends. మీరు తమ్నేల్ చూసి ఉంటే ఆల్రెడీ మీకు అర్థమయ్యి ఉంటుంది సగం వరకు. సో ఈ video is all about fun, entertainment and happiness. So ఈ వీడియోని మీరు లాస్ట్ వరకు చూసి ఎంజాయ్ చేస్తారని నేను అనుకుంటున్నా. Because Madhu వాళ్ళ friends నాకు ఆల్రెడీ కొంతమంది తెలుసు, వాళ్ళంతా చిల్ చిల్గా హ్యాపీ హ్యాపీ ఉండే పర్సన్స్ అనమాట. సో ఆ హ్యాపీ అండ్ చిల్ మూమెంట్స్ నేను మోస్ట్లీ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చుతుంది అని నేను అనుకుంటున్నా. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అండ్ మీకు ఇంకేదైనా సజెషన్ చెప్పాలి అని అనిపించినా కూడా, ఒకవేళ వీడియోని మొత్తం చూసిన తర్వాత చెప్పాలి అని అనిపిస్తే కింద కామెంట్స్లో చెప్పండి. I take it positive. After a long day office నుంచి వచ్చి అలసిపోయినాం. అండ్ ఇవాళ మధు వాళ్ళ friends మేము అందరం కలిసి ఒక రిసార్ట్కి వెళ్తున్నాము. మధు వాళ్ళ friends అందరూ పెళ్ళైన తర్వాత వాళ్ళ వైఫ్స్ని తీసుకొని ఒక దగ్గర ఎప్పుడు కలవలేదంట. So it was sudden sudden plan ఏమన్నా అనలేము, మేము సడన్గా వెళ్దామా వద్దా అన్న కన్ఫ్యూజన్లో ఉండే. సో లాస్ట్కి వెళ్దామని ఫిక్స్ అయినాము. సో ఆఫీస్లో నుంచి వచ్చి మేము ఇప్పుడు ఒక రిసార్ట్కి వెళ్తున్నాము. డీటెయిల్స్ మధుకు తెలుసు, నాకు తెలీదు. సో త్రూ అవుట్ the video మీకు అవి చెప్తా ఉంటా.
సో అండ్ ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకుని ఇక తొందర నేను ఇప్పుడు మేకప్ వేసుకోవాలనుకోవట్లేదు, వెళ్ళి కార్లో వెళ్ళేటప్పుడు వేసుకుంటాను because చాలా లేట్ అయిపోయింది. ఆల్మోస్ట్ కొంతమంది అక్కడికి వెళ్ళిరు, ఫుడ్ కొన్నారంట. సో అవన్నీ నేను కార్లో ముచ్చట పెట్టుకుందాము. కానీ ఇప్పుడైతే నేను ఫేస్ వాష్ చేసుకోవడానికి వెళ్తున్నా. అండ్ నాకు ఈ క్లిప్ తీయడానికి మెయిన్ రీజన్ ఏంటి తెలుసా, నాకు ఒకటి గుర్తొచ్చింది. మీలో ఎంతమందికి పోషమ్మ అయింది అని అంటారు తెలుసా? మీకు తెలంగాణలో అయితే చాలామంది తెలిసి ఉంటుంది. చిన్నప్పుడు చిన్న చిన్న బొబ్బలు వస్తాయి బాడీ మొత్తం. అది నాకు 10th క్లాస్లో అయింది. అయినప్పుడు మా మమ్మీ వేపాకు అండ్ పసుపు అండ్ నూనె కలిపి ఎక్కడెక్కడైతే పింపుల్ మరకలు అయినాయో వాటిపైన పెడితే తగ్గేది అని రెగ్యులర్గా పెట్టేది. అండ్ అది ఇప్పుడు నాకెందుకు గుర్తొచ్చిందని మీకు డౌట్ వస్తుంది కదా. నేను Himalaya purify neem face wash వాడుతున్నా. ఇందులో వేపాకు అండ్ పసుపు ఉందన్నమాట. సో మంచిగా పనిచేస్తుంది. సో మన స్కిన్కి ఎప్పుడైనా నీడ్ ఉన్నప్పుడు మనం స్కిన్ నీడ్ని బట్టి స్కిన్ కేర్ స్టార్ట్ చేసుకోవాలి. అలా నాకు పింపుల్స్ స్టార్ట్ అయినాయి. సో దానికి కేర్ చేయడానికి కోసం నేను దీన్ని వాడుతున్నా. చాలా క్లియర్గా అవుతుంది అనమాట స్కిన్. అండ్ రైట్ now నేను ఫేస్ వాష్ చేసుకోవడానికి
It is made with 100% naturally derived neem. ఇది స్కిన్లో ఉన్న ఇంప్యూరిటీస్ని క్లియర్ చేస్తూ పింపుల్స్ క్లియర్ చేయడంలో చాలా హెల్ప్ చేస్తుంది. ఇందులో స్కిన్ ఫ్రెండ్లీ pH ఉంది, soap free, paraben free. It's clinically proven to reduce pimples. So skin చాలా జెంటిల్గా క్లెన్స్ చేస్తుంది అండ్ 99.9% పింపుల్ కాజింగ్ బ్యాక్టీరియాని చంపేస్తుంది. So we can have pimple free face. ఒకవేళ మీరు కూడా ఈ ప్రోడక్ట్ని తీసుకోవాలి అని అనుకుంటే it's available on Amazon, Nykaa, Flipkart, Himalayas official website and app. And also click on the link in the description to get great discounts.
And ఇప్పుడైతే స్టార్ట్ అయినాము. మా ఇంటి నుంచి అది ఆల్మోస్ట్ 1 hour journey. So అందరూ 4 వరకు అక్కడికి రీచ్ అవుదామని అనుకుంటున్నాం. అక్కడికి వెళ్ళిన తర్వాత I show all our fun and resort ఎట్లుంది, ఒకవేళ మీరు వెళ్ళాలి ఫ్రెండ్స్తో ఫ్యామిలీతో ఎలా వెళ్ళాలి అని అనుకుంటే అది బాగుంటుందా లేదా, లొకేషన్ ఏంటి, అవన్నీ నేను కింద డిస్క్రిప్షన్లో చెప్తా అండ్ వీడియోలో కూడా వీలుంటే చెప్తా. యా, వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. So let's go into the video.
పెళ్ళికి ముందు ఎప్పుడు నేను ఫ్రెండ్స్తో స్టెకేషన్స్కి అట్లా వెళ్ళలేదు. Because mummy వాళ్ళని అడగాలంటే ఏమో లే వద్దులే అని నేనే ఆగిపోతుండే. అడిగితే పంపేవాళ్ళేమో, బట్ నేను ఎప్పుడు అడగలేదు, సో వెళ్ళలేదు. ఫ్యామిలీస్ అందరం కలిసి చాలాసార్లు వెళ్ళినాం, కానీ ఫ్రెండ్స్తో ఇదే first time. So maybe this time it is going to be different and నేను చాలా ఎంజాయ్ చేస్తాను అనుకుంటున్నా.
మేము క్రేజీ క్రేజీగా ఒక అడ్వెంచరస్గా ఒక రిసార్ట్కి వెళ్తున్నామని మధు చెప్పమన్నాడు. సో అది చెప్పబోతున్నా.
ఏంటది adventurous?
Adventure ఉందంట.
Just stay tune. What is that adventure?
Stay to see what is that adventure.
ఏడ దిగుతావు నువ్వు?
Madhu వాళ్ళ ఫ్రెండ్ని పిక్ చేసుకొని ఆ తర్వాత మేము డైరెక్ట్ వెళ్ళిపోతాం. అలా పోతే మళ్ళీ రేపు సాయంత్రం దాకా టీ ఉండదు. And I wanted tea. So ఇక్కడ ఆగినాం బావర్చి దగ్గర ORR దాటిన తర్వాత.
మధు లోపలికి వెళ్ళిండు.
ఆ తర్వాత మధు వాళ్ళ ఫ్రెండ్ని ఎక్కించుకొని ఇంకా మేము స్టార్ట్ అయిపోయినాము. మేము ఈవినింగ్ స్టార్ట్ అయిపోయినాము. అక్కడికి వెళ్ళేసరికి అప్పుడప్పుడు చీకటి అవుతుంది, 6 అట్లా అవుతుంది. బట్ చూస్తేనే డేంజర్గా అనిపించింది. అంటే చాలా లోపలికి ఉంది, సేఫ్టీ ఉంది ఆ రిసార్ట్ అంతా చుట్టూ, కానీ వెళ్తుంటే మాత్రం ఇంత లోపలికి ఉంది ఏంటి అని అనిపించింది. అది shaadnagar దగ్గర ఆర్కా మిడోస్ అని ఒక రిసార్ట్ అన్నట్టు. అందులో ఒక 40 మెంబర్స్ వరకు ఉండొచ్చు. మధు ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ ఫ్యామిలీస్ అందరూ కలిసి ఒక 35 మెంబర్స్ వరకు వెళ్ళినాం మేము. ఒక 4-5 కార్స్ పెట్టుకోవడానికి అక్కడ కార్స్ షెడ్స్ ఉన్నాయి అండ్ బయట కూడా మస్తు ప్లేస్ ఉంది. సో మేము మా కార్ అక్కడనే పార్క్ చేసేసినాము. మేము వెళ్ళేలోపు చాలామంది వచ్చారు, ఇవన్నీ మా వాళ్ళవే కార్స్. సో వాళ్ళు వచ్చి ఫుడ్ అంటే మళ్ళీ రాత్రి అయితే దొరకదు తేవడానికి అని చెప్పేసి కొంతమంది వెళ్ళిరు, కొంతమంది ఎంజాయ్ చేస్తున్నారు. సో ఇంకా మేమైతే కార్ పార్కింగ్ చేసి లోపలికి వెళ్తున్నాము. సో చలో,
ఉంది కానీ మంచిగా ఉంది. మేబీ ఎర్లీ మార్నింగ్ ఇది ఇంకా బాగుంటుంది కావచ్చు. ఇప్పుడు ఆల్మోస్ట్ 7, 7:30 అవుతుంది. మేమే లాస్ట్ వచ్చినాము మోస్ట్లీ నాకు తెలిసి అయితే. అక్కడ ఆల్రెడీ నవ్వులు వినిపిస్తున్నాయి అండ్ we are going in. అందుకే అండ్ ఇంకొకటి మా తమ్ముడు కొనిచ్చిన బ్యాగ్ ఇది.
సందీప్ వచ్చినాం రా, వస్తున్నాము. మొత్తం బాగానే అవుతున్నారు కదా. ఆ? ఉమ్?
ఇది మంచిగా ఉంది,
ఏది?
ఇది మంచిగా ఉంది.
ఉమ్. ఉమ్. స్టే అక్కడనే.
వర్షం పడ్డట్టుంది వాళ్ళ, కొంచెం వాటర్ వాటర్గానే ఉన్నాయి చెట్ల మీద పడతా ఉంది.
ప్రొఫెషనల్గా ఉండుర్రా అని చిలకకి చెప్పినట్టు చెప్పిన గ్రూప్లో. ఇది చిల్లరగా ఎట్లా నవ్వుతున్నారు.
ఎవరు అమ్మాయిలు కనబడతలేరు.
వీళ్ళలో కొంతమంది నాకు ఆల్రెడీ తెలుసు. ఒకసారి క్విక్గా రిసార్ట్ మొత్తం చూసేసి మీకు కూడా చూపించేద్దామని చెప్పేసి తొందరగా బ్యాగ్ అక్కడ లోపల పెట్టేసి బయటకు వచ్చేసినాం అనమాట. ఇది ఒక పెద్ద రిసార్ట్, చుట్టూ చెట్లు, మధ్యలో ఒక 2 బిల్డింగ్స్, అందులో పడుకోవడానికి, ఉండడానికి, తినడానికి, అండ్ మధ్యలో ఒక స్విమ్మింగ్ పూల్, ఇట్లా lightings, seating, different different areas, ఉయ్యాలలు అవన్నీ ఉన్నాయన్నమాట. సో ఎక్కువ మంది వస్తే మాత్రం ఇది చాలా ఎంజాయ్ చేయొచ్చు, చాలా గేమ్స్ ఆడుకోవచ్చు, ఫన్గా ఉంటుంది అని అనిపించింది. బట్ తక్కువ మంది ఉంటే మేబీ అంత ఫన్ ఉండకపోవచ్చు. మేము ఎక్కువ మంది ఉన్నాం కాబట్టి అప్పటికే ఎక్కడ నుండి ఎవరు మాట్లాడినా కూడా ఇంకొక దగ్గరికి వినిపిస్తుంది, నవ్వులు వినిపిస్తున్నాయి, అరుపులు అవన్నీ వినిపిస్తున్నాయి, చాలా బాగా అనిపించింది.
ఇక్కడ మనం ఆడుకున్నాం ఇప్పుడు రాత్రి అందరం. నాకు భయం అవుతుంది.
ఫౌంటైన్ అనుకుంటా.
షటిల్ ఆడదామని పిలుస్తుంది మిగతా.
ఇలా బిజీ లైఫ్స్ గడుపుకుంటూ క్రేజీ లైఫ్ స్టైల్ నుంచి ఇలా resorts కి, ఇలా బయటకి స్టేకేషన్స్కి రావడము ఒక ఎస్కేప్ అనొచ్చు. నాకు మధుకైతే ఎస్పెషల్గా చాలా బాగా అనిపించింది. అంటే రెగ్యులర్ డే కాకుండా ఇది ఒక స్పెషల్గా అనిపించింది. And look at this beautiful place. ఇక్కడ పాండ్స్ ఉన్నాయి, అందులో తామర చెట్లు ఉన్నాయి, మధ్యలో డిఫరెంట్ డిఫరెంట్ చెట్లు ఉన్నాయి. అండ్ రిసార్ట్ మొత్తము గ్రాఫ్టెడ్ చెట్లతోని ఎంత బాగా తయారు చేసిర్రు ఇది రిసార్ట్ని. చాలా బాగా అనిపించింది.
కదా మరి.
అమ్మా అన్ని అన్నాడు కూడా.
అరే ఎక్కడ పోతున్నారా మీరు?
నేచర్ ఎంజాయ్ చేద్దామని, ఫామ్ హౌస్ చూద్దామని.
నేచర్ అంటే నేను అట్లనే వచ్చినారా ఇప్పటిదాకా? అటు ఏం లేవురా.
పాకెట్లో ఏమైనా ప్లాంట్స్ ఉండొచ్చు మరి, పీస్ఫుల్ ప్లాంట్స్. నార్మల్గా అమ్మాయి friends వాళ్ళ హస్బెండ్స్తో వస్తే ఇంత తొందర బాండ్ అవ్వరు, ఆ బాండ్ వేరు కదా. ఇప్పుడు వీళ్ళ అబ్బాయిలు మొత్తం friends, వాళ్ళ వైఫ్స్ అందరం మేము వచ్చినాము. సో ఓకే, తొందర తొందరనే కలిసిపోయింది. నాకు ఆల్రెడీ ఒక 4-5 మెంబర్స్ ముందే పరిచయం అయ్యారు కాబట్టి వాళ్ళు కొంచెం క్లోజ్ అయిపోయింది. ఆ తర్వాత ఇప్పుడు ఇంకా కొంతమంది కలిపారు. నాకు ఇది ఎట్లా చూస్తే ఏం గుర్తొస్తుంది తెలుసా నీకు? నా మైండ్లో ఏముంది చెప్పు.
ఏదో ట్రెక్కింగ్ చేసినట్టు ఇట్లా.
ఈ చెట్లను చూస్తే నాకేమనిపిస్తుంది?
కేరళ
కాదు, ఇవన్నీ చెట్లు కొమ్మలు తీసుకొని పోయి ఇంటికాడ పెట్టుకో.
వా,
మంచిగానే ఉంది కానీ భయం భయంగానే ఉంది. ఇవన్నీ ఏం చెట్లో కూడా తెలియట్లేదు నాకు. ఇది ఏం చెట్లు అన్న బాదమా? కాదు, ఇది బాదం కాదు. ఇదేం చెట్టు చెప్పండి చూసి. అన్ని కాయలే ఉన్నాయి దీనికి, చెట్టు నిండా. తినొచ్చా ఇవి?
రేకాయలు అనుకుంటా.
కాదు, నేను అదే అనుకున్నా కానీ అట్లా లేదు. ఇప్పుడు మాది సంత్రా
ఎక్కడ?
ఇంకా హ్యూజ్ ఉన్నాయి కదా,
Do not pluck it అన్నాడు వాడు. ఫైన్ 500 అంట.
అది ఏంటిది అసలు? ఏం ఫ్రూట్?
సంత్రనే
ఎంత పెద్ద ఉంటుంది గిది చూడు, ఇగో నా తలంత ఉంది.
ఇది.
కానీ వెయిట్ అసలు ఉట్టిగానే ఉంది, ఇది కొంచెం కూడా వెయిట్ లేదు. నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇవి ఏం ఫ్రూట్స్ ఎవరికన్నా ఐడియా ఉందా? అందరు కపుల్స్ అయితే సింగిల్స్. సాక్షిత్ మిమ్మల్ని యూట్యూబ్లో పెడతా, మీకు ఓకేనా? Hi hi.
ఇందులో కొంతమంది రెగ్యులర్గా కలుసుకునే వాళ్ళైతే, కొంతమంది ఎప్పుడు అంటే ఇయర్స్ తర్వాత కలుసుకున్న వాళ్ళు కూడా ఉన్నారు. సో అందరు కలిసి ఎంజాయ్ చేసుకుంటూ ముచ్చట్లు పెట్టుకుంటూ గేమ్స్ ఆడుకుంటూ అసలు నైట్ పడుకోవద్దు ఎంజాయ్ చేయాలి అని అనుకున్నారనమాట. అట్లా ఎక్కడ వాళ్ళు అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉండే మధు అండ్ మా ఫ్రెండ్ మాధురి వీళ్ళు కలిసి టేబుల్ టెన్నిస్ ఆడిరు. ఆ తర్వాత నేను కూడా ఆడినా అండ్ కాసేపు ఎంజాయ్ చేసినాము. సో ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, మీరు కూడా ఎంజాయ్ చేస్తారు.
మా మమ్మీకి చాలా ఇష్టం ఉయ్యాల. ఎంతమందికి ఉయ్యాల ఇష్టం? నాకైతే ఫుల్ ఇష్టం. కానీ కాస్త ఊగితే కడుపులో ఊపుద్ది.
ఇంకా ఆ తర్వాత మొదలైంది అసలైన ఫన్.
అరే చెర్రీ.
ఏమైంది?
అట్లా ఒక 2 అవర్స్ అయితే అసలు ఫుల్ సౌండ్ పెట్టుకొని మస్తు ఎంజాయ్ చేసినాము. డ్యాన్స్ వచ్చిన వాళ్ళు రాని వాళ్ళు ప్రతి ఒక్కరు ఇన్వాల్వ్ అయ్యి డ్యాన్స్ చేసిర్రు, అందరు ఎంజాయ్ చేసిర్రు. ఒక పక్కన డ్యాన్స్ చేసిర్రు, ఇంకొక పక్కన you know games ఆడుకున్నారు, ఇంకొక పక్కన వేరే గేమ్స్ ఆడుకున్నారు. అట్లా ఎవరికి నచ్చినట్టుగా వాళ్ళు ఒక 2-3 అవర్స్ ఎంజాయ్ చేసినాము. ఆ తర్వాత ఇంక ఫుడ్ ఆర్డర్స్ తెచ్చుకున్నాయి వచ్చినాయి, కలిసి కూర్చొని ఇంకా తిందామని స్టార్ట్ చేసేసినాము. అండ్ తినేటప్పుడు ఊరికే ఖాళీగా ఏముంటాంలే అని చెప్పేసి మేము తంబోలా హౌజీ గేమ్ కూడా ఆడుకుందామని అనుకున్నాం అనమాట.
100 రూపాయలు కలెక్ట్ చేయాలి అందరు. 100 రూపాయలు కలెక్ట్ చేసిన తర్వాత అందరు తీసుకొని per person, per couple 200.
కాదు, వాని బాధ ఏంటంటే ఏడాది
కాదు కాదు, కపుల్ అయితే 250 ఇండివిజువల్ ఆడితే 100 100.
నాలుగు సార్లు రాయరా.
సంబంధం లేదు, ఫస్ట్ ఫైనల్ కన్నా 5,000 ఇస్తాడు.
ఇక్కడే డబ్బులు కడదాం సార్.
ఒకరు కడతారు, కడతారు.
గాలం వేసి లాగుతారు కుర్రాకులో. అలా తిన్న తర్వాత మళ్ళీ మ్యూజిక్ పెట్టుకొని ఎంజాయ్ చేసి టీటీ గేమ్స్ ఆడి ముచ్చట్లు పెట్టుకొని రిసార్ట్ అంతా తిరిగి అసలు క్రేజీ ఎంజాయ్ చేసినాము. ఇంకా అండ్ ఆ రోజు రాత్రి అప్పుడు చల్లగా ఉంది వెదర్ చాలా, అయినా కూడా మిడ్ నైట్ ఆల్మోస్ట్ 2 అవుతుంది అనుకుంటా. అందరం అక్కడ పూల్ ఉంది, చాలా పెద్ద స్విమ్మింగ్ పూల్, అందులోకి దిగినాము, వాటర్లో ఫుల్ ఆడినాము. అండ్ ఇంకా నైట్ వచ్చేసి పడుకున్నాము. ఇది చాలా మంది అందరం పట్టేంత పెద్ద రిసార్ట్ అనమాట. సో ఇట్లా ఓపెన్ టాప్ ఉన్నది. హలో మధుకర్. సో మేము ఆల్రెడీ స్టార్ట్ అయిపోతున్నాము. పై ఫ్లోర్స్ ఉన్నాయి. And this is kitchen items. This is another bedroom. ఇందులో మేము ఉండే. అండ్ వెనక బ్యాగ్లో కలిసిపోయిన డోర్లో. చలో నాన్న.
ఇది ఒక మంచి రిసార్ట్, బట్ ఎండ ఎక్కువ ఉంది. We just started, ఇంకా బయలుదేరడమే.
We started.
So ఇంకా మార్నింగే మేమందరము resorts నుంచి బయటకి వచ్చేసి అందరి కార్లలో అందరం స్టార్ట్ అయిపోయి ఒక రెస్టారెంట్కి వెళ్ళినాము. అక్కడ అందరం కూర్చొని తిని ఒకరికొకరం బాయ్ చెప్పేసుకొని ఇంకా ఎవరి పనులకి ఎవరి లైఫ్కి వాళ్ళు వెళ్ళిపోతున్నాము. వెళ్ళింది ఒకరోజు అయినా కూడా చాలా మెమరీస్ని కలెక్ట్ చేసుకున్నాను. నేనైతే చాలా ఎంజాయ్ చేసిన. అండ్ నా ఫస్ట్ స్టేకేషన్ ఫ్రెండ్స్తో కాబట్టి ఇంకా ఎక్కువ మెమొరబుల్ అనిపించింది. అండ్ అందులో మధు friends కాబట్టి నాకు ఆ స్పెషల్ ఫీలింగ్ ఉంది. అండ్ ఆ స్పెషల్ ఫీలింగ్ రావడానికి కూడా వాళ్ళు కూడా ఒక రీజన్. అందరూ చాలా క్లోజ్, చాలా మంచి పీపుల్ అనొచ్చు. అండ్ ఈ స్టేకేషన్ నాకు మంచి ఫ్రెండ్స్ని ఇచ్చిందని నేను అనుకుంటున్నా. అండ్ అట్లే సేమ్ టైం నేను ఎంజాయ్ చేసిన. అండ్ మీరు కూడా ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేసి ఉంటారని నేను అనుకుంటున్నా. మీరు ఈ వీడియోని చూసి ఎంజాయ్ చేసి ఉంటే ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అండ్ మీ friends అండ్ ఫ్యామిలీలో ఎవరైనా ఈ వీడియోని చూడాలి అనుకుంటే వాళ్ళకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. అండ్ మీరు కూడా ఎప్పుడైనా ఎలాంటి స్టేకేషన్స్కి వెళ్ళిరా ఏంటి అని అనేది కింద కామెంట్స్లో చెప్పండి. And I will see you all in my next video. And మీకు నాకేమైనా సజెషన్స్ ఇవ్వాలి అని అనిపించినా కూడా కింద కామెంట్స్లో చెప్పండి. I don't mind, I take it positive. And next వీడియోలో ఇంప్రూవ్ చేసుకుందాము. So as of now, bye bye.